<chuckles> అండ్ చాలా మంది ఇండస్ట్రీలో పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు ఇప్పుడు న్యూ ఆర్టిస్టులతో కూడా చాలా మందితో చేస్తున్నారు.
న్యూ సీనియరు జూనియరు మాకు లేదండి.
హ్మ్.
ఆర్టిస్ట్ ఆర్టిస్టే, సాటి నటుడనే మేము అనుకునేది తప్ప చిన్నోడు జూనియరు అట్లా ఎవరితో నేను అట్లా బిహేవ్ చేయలేదు.
హ్మ్. నో బిహేవ్ కాదు సార్. నేను అనేది ఏంటంటే మీరు వర్క్ చేసేటప్పుడు ఏదైనా ఒక ఇంట్లో చిన్న షెల్టర్ తీసుకొని మీరు వెళ్ళిపోయేవాళ్ళు. ఈవెన్ అంటే మీకు ఏదైనా ఒక ప్లేస్ నచ్చితే, ఇప్పుడంటే క్యారవాన్లు, ఏసీ రూమ్లు అన్నీ వచ్చేసేసినాయి. అప్పట్లో మీరు చాలా ఇబ్బంది పడేవాళ్ళని విన్నాం మేము. సో ఇప్పుడు చాలా కంఫర్ట్స్ ఉంటున్నాయి మీకు.
కంఫర్ట్ కానీ మేము అప్పుడు పిక్నిక్ లాగా అనుకునేది, ఎందుకంటే అందరం కలిసి ఉండేవాళ్ళం, ఆర్టిస్టులు దగ్గర దగ్గర కూర్చునే వాళ్ళం, మాట్లాడుకుంటుండేవాళ్ళం, షార్ట్ గ్యాప్లో సరదాగా ఉండేది.
హ్మ్.
కానీ క్యారవాన్లు వచ్చిన తర్వాత ఎవడికి వాడే తలుపులు వేసుకొని ఉంటారు
హ్మ్.
కనుక ఆ పిక్నిక్ లాగా ఉండే ఆ షూటింగు వాతావరణం చెడిపోయింది ఇప్పుడు.
హ్మ్. <chuckles> సార్, సౌందర్య గారు లాంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు రీసెంట్గా కీర్తి సురేష్ గారిని చూసారు.
మంచి అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, మంచి ఆర్టిస్ట్,
ఎలా అనిపించింది? హ్మ్.
చాలా బాగా తనలో తనే తప్పించి తప్పించి ఓన్ చేసుకొని చేస్తుంది.
Self made girl sir. హ్మ్.
నాకు చాలా, నేను అందులో గద్దిస్తాను, ఏంటి అని అన్నది.
హ్మ్. హ్మ్.
అరే భలే చేసింది ఏంటి ఈ అమ్మాయి అనుకున్నా నేను.
<chuckles>
షార్ట్ అయిపోయినాక వచ్చి గబగబ వచ్చి నా కళ్ళ ముక్కి, సార్ నిజంగా భయపడిపోయాను సార్ అంటుంది.
హ్మ్. ఆ! <laughs> ఆ!
అంటాను.
హ్మ్. <chuckles> కీర్తి సురేష్ గారు సావిత్రి గారి story Mahanati movie చేశారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా!
అవును అవును,
సో తనేంటి అన్నది ఆ ఒక మూవీ చాలు సార్.
అంతే.
What a performance అన్నట్టు ఉంటుంది మూవీ. అండ్ సుహాస్ గారు ఎలా అనిపించారు?
మంచి అబ్బాయి, మంచి అబ్బాయి, బాగా సింపుల్.
సో సింపుల్. హ్మ్.
నేనంటే మంచి గౌరవం సార్ సార్.
<chuckles> సార్, అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ చూసి వచ్చారు మీరు. దగ్గర దగ్గర 40 years sir మీ ఇండస్ట్రీలో మీ experience?
46th year running.
46th year running. ఎంతమంది ఆర్టిస్టులు మీ కళ్ళ ముందు వచ్చి ఉంటారు, ఎంతమంది వెళ్ళుంటారు.
చాలామంది.
సో అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏదైనా డిఫరెన్స్ చెప్తారా మాకు? మీకు అనిపించింది?
దీనికి ఆన్సర్ వద్దులేండి, ఒక్కొక్క కొలది ఒక్కొక్క స్టైలు.
<chuckles>
ఆ డెడికేషన్ పెద్దోళ్ళల్లో పాతోళ్ళల్లో సామాన్యమా జీవించారు వాళ్ళు.
హ్మ్.
ఒక నాగేశ్వరరావు గారు, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక కృష్ణ గారు, ఒక కృష్ణరాజు గారు, అసలు ఎవరికి వాళ్ళే. ఒక శోభనబాబు గారు ఎంత లైక్ చేసేవాడు శోభనబాబు గారు నన్ను. శోభనబాబు గారి ఇంట్లో ఎంజి రామచంద్రన్ గారు, శివాజీ గణేషన్ గారు, వీళ్ళందరితో ఆ డేస్ అయ్యి
హ్మ్.
కానీ ఒక సందర్భంలో కొంచెం ఎంజీఆర్ గారికి పడలేదు, ఏదో సంథింగ్ ఏదో విన్నా నేను, నాకు తెలియదు కానీ అప్పుడు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు బాగా సపోర్ట్ చేసి మళ్ళీ అందరినీ కలిపి అందరు కలిసి మళ్ళీ మామూలుగా అయ్యారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అప్పుడు ఎన్టీ రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని ఇంటికి భోజనాన్ని పిలవచ్చు, కానీ శోభన్ బాబు గారి ఇంట్లో ఇద్దరే ఆర్టిస్టులు భోజనం చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్పండి చూద్దాం.
మురళీమోహన్ గారు అయ్యుండొచ్చు ఒకటి.
లేదు,
కాదా? ఎంజీఆర్ గారు.
కాదు,
కాదా? మీరా?
రాజ్బాబు గారు, బాబు మోహన్.
ఓకే. ఓకే. అవునా? అబ్బా!
నిజం.
ఇద్దరు గూడా ఎక్స్‌ట్రార్డినరీ ఆర్టిస్ట్‌లు కదా!
ఆయన టైం అంటే టైమే, అలాంటిది నా కొరకు వెయిట్ చేసిండు ఆ రోజు. నేను ఏమేం లేదు షూటింగ్లో ఉంటే మా ఇంటికి భోజనానికి రా అని పిలిచిండు.
ఓకే.
వామ్మో, శోభన్ బాబు గారు పిలిచారు నిన్ను భోజనానికి, చిన్న విషయం కాదు ఇది, నిన్నెంతో లైక్ చేస్తే పిలిచుంటారు అని అంటే నేను వామ్మో నిజమా అని భయం భయంగా వెళ్ళా.
ష్ హ్మ్.
నా కోసం వెయిట్ చేసుకుంటుంటారు, రా బాబు రా అని కలిసి భోజనం చేసిన ఇద్దరు.
హ్మ్. ఏ
ఇది ఎంత నా జన్మధన్యం కాదు.
కాదు.
ఆయన అంత లైక్ చేసి, అంటే చాలా సిస్టమేటిక్ లైఫ్ అయింది.
హ్మ్. హ్మ్.
టైం అంటే టైం, ఈ టైంకు బ్రేక్ఫాస్ట్ అంటే ప్రతిరోజు ఆ టైంకే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఈ టైం కంటే ఆ టైంకే లంచ్, డిన్నర్ ఈ టైంకే డిన్నర్, అందరూ కలిసి చేయాల్సిందే. అదంతా ఒక సిస్టమ్.
హ్మ్.
అలాంటి శోభన్ బాబు గారు నన్ను భోజనానికి పిలిచి పక్కన కూర్చొని పెట్టుకొని, నేను భోజనం చేసినాక మళ్ళీ నేను వెళ్ళిన దాకా రూమ్లోకి వెళ్ళకుండా అలాగే నిలబడి నా కారు వెళ్ళిపోయినాక అప్పుడు తిరిగి రూమ్లోకి వెళ్ళిపోయాడు.
అబ్బబ్బబ్బా! ఏంటి సార్ మీరంటే ఎందుకంత అభిమానం ఆయనకి?
పూర్వజన్మ సుకృతం అదే.
ఆ! ఒక రాజబాబు గారు, Babu Mohan గారు.
ఒక బాబు మోహన్ ఇది నేను చెప్పు, శోభన్ బాబు గారు చెప్పారు, మా ఇంట్లో ఇద్దరే భోంచేశారు బాబు మోహన్ గారు, ఒకటి రాజుబాబు, రెండు నువ్వు అన్నాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత మంచి విషయం సార్ ఇది.
గ్రేట్ గ్రేట్, నా జన్మ ధన్యం అనుకున్నా, పూర్వజన్మ సుకృతం అనుకున్నా.
గ్రేట్ విషయం. హ్మ్. శోభన్ బాబు గారు. అసలు శోభన్ బాబు గారంటే ఒక అందగాడు. మాకు తెలిసిన మేమిచ్చే ఒకే ఒక్క స్టేట్‌మెంట్.
మహా అందగాడు, మహా అందగాడు,
మహా అందగాడు. హీరోయిన్స్ గూడా అసలు శోభన్ బాబు గారితో యాక్ట్ చేయాలి అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా గానీ, ఆహా! శోభన్ బాబు గారా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారని విన్నా.
చాలా బాగుంటాడు సెట్లో, చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు, సైలెంట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Great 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 hero.
ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్!
అంతే కదా, అందుకనే మేము ఎట్లా పడి మాకేం తెలియదమ్మా, మేము చిన్నోళ్ళమ్మ అని ఉండేది అందుకనే.
సో, అంతా చాలా బావుంది సార్. అంటే హీరోలతో హాస్పిటాలిటీ గానీ, హీరోయిన్స్‌కి ఫ్యాన్ అవ్వడం గానీ అంతా బావుంది. అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికి కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటుంటుంది. సో, మీ జీవితంలో లోటంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా?
100% అది.
హ్మ్.
ఇంకా నాకు ఎక్కడ డక్కా ముక్కలు గిక్కా ముక్కలు ఏం లేవు. ఇది ఒకటే పెద్ద డక్కా తగిలింది నాకు.
హ్మ్.
బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి గోల వాడిది. ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయాను, స్కెల్టన్ లాగా అయిపోయి.
అవును.
అది వర్ణనాతీతం.
హ్మ్.
చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు, తర్వాత మా బాబు చనిపోయినప్పుడు, ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు.
చాలా మంది చెప్తుంటారు పెద్ద కొడుకంటే చాలా ఇష్టం అని చెప్పేసి.
ఇద్దరిష్టమే, పెద్ద కొడుకు కదా కొద్దిగా.
హ్మ్. సో, అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది. ఇద్దరు కొడుకుల్నే పోగొట్టుకోవడం జరిగింది.
అవును,
సో, వారి గురించి మాట్లాడదాం.
యాజ్ it is అండి అది. ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఆ బాలకృష్ణ గారి దగ్గర, బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంతా చెట్లు పెంచడం అవన్నీ, అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి.
ఎగ్జామ్ రాసి వస్తుంటే. హ్మ్. హ్మ్.
ఆ లాన్లు పెంచుతుంటారు. ఆ పిల్ల నీళ్ళు పోసి గబక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ అలా తిప్పేసరికి స్లిప్ అయింది.
అయ్యో!
స్లిప్ అయ్యి తల డివైడర్ కొట్టుకుంది.
హ్మ్.
కోటగారు అబ్బాయి ఏమో పోతున్నాడు, ఒక ట్రక్కు సడన్గా అడ్డం వచ్చింది, దాన్ని గుద్దుకొని చనిపోయి. అంటే as it is motor bike మీద మా బాబు, మోటార్ బైక్ మీద కోటన్న బాబు.
ఇది ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది. ఇద్దరిది వండర్‌ఫుల్ కాంబినేషన్. అసలు వీళ్ళిద్దరి కాంబినేషన్ కంటే అల్టిమేట్ కాంబినేషన్ ఇంకోటి ఉండదేమో అనే లాంటి కాంబినేషన్.
లే
ఇద్దరి జీవితాల్లో ఇలాంటిదే జరగడం అనేది ఒక సందర్భంలో కోట గారు కూడా చెప్పారు. మా ఇద్దరికి ఒక సిమిలారిటీ ఉంది. అది ఇదే అని చెప్పేసేసి.
లైట్ కాదు, మేము చాలా సందర్భాల్లో 2-3 సందర్భాలు మేమిద్దరం ఆ టాపిక్ మీదనే ఏడ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
అంటే దేవుడు ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తే, లేక ఏదైనా కాంపిటీషన్లో ఫస్ట్ వస్తే అవార్డు ఇస్తారు కదండి, రివార్డులు కూడా ఇస్తారు కదా.
హ్మ్. హ్మ్.
మాకు భగవంతుడు అవార్డు ఇచ్చాడు. ఎట్లా అంటే కొన్ని కోట్ల మందిని నవ్వించిన రా మీరు, కానీ మరి మరి ఏడవాలి కదా మీరు, అందరిని నవ్వించినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా. నేను ఒక రివార్డ్ ఇస్తున్నా ఏడవండి అని నా కొడుకును మా కోటన కొడుకును చంపి మేము ఏడుస్తుంటే చూసి సంతోషించిండు అని చెప్పేది నేను. కోట అన్నా మనం ఇంతమందిని నవ్వించినాం కదా, ఏంట్రా మనకి ఇలా అయింది అన్నాడు ఒకసారి. మనం ఇంతమందిని నవ్వించినందుకు దేవుడు మనకు రివార్డ్ ఇచ్చిండన్నా, ఇంతమందిని నవ్విస్తారా అని కాసేపు ఏడిపించి చూసిండు. మనం నవ్వించడమే తెలుసు, నవ్వటమే తెలుసు, ఎప్పుడు ఏడవలేదు కదా మనం. మన క్యారెక్టర్లు వేసినప్పుడు కానీ ఏ షూటింగ్లో కాకుండా మనం ఏడిసే సీన్లు రాలేదు కదన్నా, అందుకని నిజ జీవితంలో పెట్టాడు దేవుడు అంటే బాగా అట్లా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.